ఒంగోలులోని జీజీహెచ్లో సదరం సర్టిఫికేట్లకు వచ్చేవారి ఆకలి తీర్చేందుకు ఇంకొల్లుకు చెందిన శ్రీ సాయి వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చింది. ప్రతి సోమవారం, గురువారం జీజీహెచ్లో సదరం క్యాంప్ నిర్వహిస్తారు. ఈ క్యాంపునకు జిల్లాలోని దివ్యాంగులు, వినికిడి లోపం, అంధత్వంతో బాధపడేవారు వస్తుంటారు. వారికి ఒకరు సహాయకులుగా వస్తుంటారు. జిల్లా నలుమూలల నుండి సదరం క్యాంపునకు వచ్చేవారు కొన్ని సందర్భాల్లో ఉదయం నుండి సాయంత్రం వరకు జీజీహెచ్లోనే ఉండాల్సి వస్తోంది. అనేక మంది అర్ధాకలితోనే ఉంటున్నారు. విషయం తెలుసుకున్న ఇంకొల్లుకు చెందిన శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చింది. సదరం సర్టిఫికేట్ల కోసం ఒంగోలులోని జీజీహెచ్కు వచ్చే వ్యక్తికి, వారికి సహాయకులుగా వచ్చే మరో వ్యక్తికి మధ్యాహ్నం పూట భోజనం పెట్టేందుకు శ్రీ సత్యసాయి ప్రేమ సేవా ట్రస్టుతో ఒప్పందం కుదుర్చుకుంది. సదరం సర్టిఫికేట్లదారులకు ఒక పూట భోజనం పెట్టేందుకు అవసరమైన నగదును తాము ఇవ్వనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ మేరకు జీజీహెచ్లోని శ్రీ సత్యసాయి ప్రసాద్ క్యాంటీన్లో సదరం సర్టిఫికేట్లకు వచ్చే వారి కోసం ఏర్పాటు చేసిన భోజన కార్యక్రమాన్ని జీజీహెచ్ సూపరింటెండెంట్ భగవాన్ నాయక్ ప్రారంభించి నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్ ఆర్ఎంఓ హనుమంతరావు, ఆర్థోపెడిక్ విభాగం హెచ్ఓడి అజయ్, ఇంకొల్లు ట్రస్టుకు చెందిన గోరంట్ల నాగేశ్వరరావు, పద్మజ దంపతులు, ఒంగోలు శ్రీ సత్యసాయి ప్రేమ సేవా ట్రస్ట్ జిల్లా అధ్యక్షుడు తంగిరాల రామిరెడ్డి, చైర్మన్ మంత్రి శ్రీరామూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్ కోడూరి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
సాయిరాం. అట్లాగే మనకి ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి ఈరోజు మన
ఈరోజు ఓపెనింగ్ చేశాము. ఈరోజు నాగేశ్వరరావు గారు వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు పేదలకి అంగ అంగుల అంగవైకల్యం వాళ్ళకి అన్నదానం వచ్చారు. కాబట్టి మా గవర్నమెంట్ హాస్పిటల్లో సత్యసాయి క్యాంటీన్ ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ప్రతిరోజు వీళ్ళు మధ్యాహ్నం భోజనం రెండు గంటలకి ప్రతిరోజు వడ్డిస్తున్నారు. ఈ మధ్యలో ఈవినింగ్ కూడా టిఫిన్ కూడా వడ్డిస్తున్నారు. కాబట్టి అందరూ కలిసి మా పేదవాళ్ళని ఆదుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ క్యాంటీన్లో వాళ్ళు రోజు అంగవైకల్యం వాళ్ళ టోకెన్లు ఇచ్చేసేసి డైలీ భోజనం పెడతారు. కాబట్టి ఈ మధ్యలో సదరం సర్టిఫికేట్ అని కొంత ఉన్నారు. వాళ్ళు కొంచెం వెనక నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళ వెనకాల.
దివ్య పాదపద్మ ప్రణామం సమర్పించుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా సాయిరాం. మనకు రిమ్స్ హాస్పిటల్లో శ్రీ సత్య ప్రసాద్ క్యాంటీన్లో పేషెంట్ పక్కన ఉన్న అటెండెంట్స్కి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా, రెండు వేల పదిహేను నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే ఐదు లక్షల మంది దాకా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ విశేషం ఏంటంటే, ఈరోజు విశేషం ఏంటంటే, మన ప్రకాశం జిల్లా, లోక ప్రకాశం జిల్లా, ఇప్పుడు బాపట్ల జిల్లా ఇంకొల్లు సత్యసాయి భక్తులందరూ ఇక్కడ ఎముకలకి సంబంధించిన చికిత్స కోసం వచ్చేటువంటి సదరం సర్టిఫికేట్ కోసం వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ పక్కన ఉన్న అటెండెంట్స్కి ఆహారం అందిస్తూ వచ్చారు. అది ఎక్కడో బయట అందించకుండా ఇక్కడ ఈ క్యాంటీన్లోనే వాళ్ళకు కూడా అందించేటువంటి దానికి ఈరోజు ప్రారంభంగా చేయడం జరిగింది.
ట్రస్ట్ తరఫున లోగడ మూడు సంవత్సరాల నుంచి భోజనం పెడతానే ఉన్న వికలాంగులకి ఇప్పుడు కానీ అనివార్య కార్యక్రమం వల్ల ఒక మూడు నెలల నుంచి ఆపేసినాము. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నుంచి ఇక్కడ మన సాయి సంస్థ తరఫున సాయి దీంట్లో భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేయడం అయినది. ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం, ప్రతి సోమవారం, గురువారం రెండు రోజుకి యాభై వంద మందికి, పూటకు వంద మంది వరకు, వంద మంది కాడికి నెలకి ఎనిమిది వందల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ.